హలో అందరికీ welcome to Yasaswi vlogs. Summer season అయితే వచ్చేసింది కదా, ఎండలు అయితే స్టార్ట్ అయిపోయాయి. సమ్మర్లో బాడీ హీట్ చేసేసి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. ఈ సమ్మర్ అంతా మన బాడీకి చలవ చేసేవి తీసుకుంటూ ఉండాలి. మన బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవాలి. ఈ వీడియోలో ఒంటికి చలవ చేసే ఒక మంచి సమ్మర్ డ్రింక్ని చూసేద్దాం రండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. దీనికి ఏమేమి కావాలి అంటే కరివేపాకు, కొత్తిమీర, 2 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, అలానే జీలకర్రని కూడా ఫ్రై చేసుకుని పౌడర్ చేసుకోవాలి. మీ దగ్గర జీలకర్ర పౌడర్ ఉంటే వేసుకోండి, మా దగ్గర అయితే లేదనమాట. అందుకని చెప్పి మేమైతే జీలకర్రను ఫ్రై చేసి పౌడర్ చేసుకున్నాము. తర్వాత సబ్జా సీడ్స్ ఉంటాయి కదా, అవి కొన్ని తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. సబ్జా సీడ్స్ మనకి బయట మార్కెట్స్లో దొరుకుతాయి. ఇవి అంత ఎక్కువ కాస్ట్ కూడా ఉండవు. ఇలా మనం సమ్మర్లో డైలీ తీసుకుంటే మన బాడీకి చాలా చలవ చేస్తుంది. ఇవి కొంచెం వేసుకుంటే సరిపోతాయి, చాలా ఎక్కువే అవుతాయి నానిపోయిన తర్వాత. ఇలా మీకు సరిపడినంత క్వాంటిటీలో సబ్జా సీడ్స్ వేసుకుని అందులో కొద్దిగా వాటర్ వేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇలా ఈ సబ్జా సీడ్స్ నానబెట్టుకుని డైలీ షుగర్ అన్నా సాల్ట్ అన్నా వేసుకుని కొంచెం నిమ్మకాయ పిండుకుని తాగొచ్చు. అలా కూడా చాలా బాగుంటుంది, మన బాడీకి కూడా చలవ చేస్తుంది. ఇవి నానడానికి పెద్దగా టైం కూడా పట్టదు, చాలా ఫాస్ట్గానే నానిపోతాయి. ఒక 2 మినిట్స్లో నానిపోతాయి. మనం ముందుగానే కొత్తిమీర కరివేపాకు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని నీట్గా వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే కట్ చేసి పక్కన పెట్టుకున్న అల్లం ముక్క, పచ్చిమిర్చిని కూడా వేసేసుకుని మెత్తగా మిక్స్ పెట్టేసుకోవాలి. వీటన్నిటిని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మిక్స్ పెట్టేసుకోవడమే. ఇలా మీకు సరిపడినంత క్వాంటిటీలో చేసుకోండి. ఇలా మెత్తగా మిక్స్ పెట్టేసుకున్న తర్వాత ఇందులో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుని దీన్ని మొత్తం వడకొట్టుకోవాలి. వడకొట్టకుండా కూడా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, కానీ ఇందులో గుజ్జు ఉంటుంది కదా, చాలామంది ఇష్టపడరు అక్కడక్కడ తగులుతూ ఉంటే. అందుకే ఇలా వడకొట్టుకుంటే గుజ్జు మొత్తం ఉండిపోతుంది, ఓన్లీ వాటర్ మాత్రమే కిందకి వెళ్తాయి. ఇలా అయితే ఓన్లీ వాటర్ మాత్రమే కలుపుకోవచ్చు, మీకు కావాలంటే డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. అది రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లోకి కొంచెం కర్డ్ కూడా తీసుకొని మొత్తం మెత్తగా మిక్స్ పట్టేసుకోవాలి. ఇలా మీకు సరిపడినంత క్వాంటిటీలో కర్డ్ని తీసుకొని మిక్స్ పట్టేసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వాటర్ వేసుకుని కలిపేసుకోవడమే. మా అమ్మ అయితే ఒక వంతుకి 5 వంతులు వాటర్ వేశారు. అంటే బాగా పలచగా ఉంటేనే ఒంటికి చలవ చేస్తుంది కదా. మజ్జిగ చిక్కగా తాగకూడదు, ఎప్పుడైనా సరే పలచగా చేసుకునే తాగాలి. అందుకని చెప్పి ఎక్కువ వాటర్ వేసుకోవాలి. ఇలా మీకు చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు, లేదంటే ఎక్కువ వాటర్ వేసుకుని పలచగా కూడా చేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకుని కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా జీరా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవాలి. మేము చేసుకునే క్వాంటిటీకి అయితే ఒక నిమ్మకాయ వేశారు మా అమ్మ. ఇలా చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. కూల్ డ్రింక్స్ అవి ఇవి తీసుకోకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకుని తాగడం వల్ల బాడీలో ఉన్న హీట్ అంతా తగ్గి చలవ చేస్తుంది. అలాగే మనకి ఎనర్జీని కూడా ఇస్తుంది. పొలం పనులకు వెళ్ళి ఎండలో పనిచేస్తారు కదా, వచ్చిన వెంటనే ఇలా ఒక గ్లాస్ తాగితే చాలా హాయిగా ఉంటుంది. అలాగే మధ్యాహ్నం వెళ్ళేటప్పుడు కూడా ఒక గ్లాస్ తాగి వెళ్తే చాలా బాగుంటుంది, పొట్టలో చల్లగా ఉంటుంది. ఇలా నిమ్మరసం జీరా పౌడర్ వేసుకుని మొత్తం కలిపేసుకున్న తర్వాత కరివేపాకు కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకోండి. ఆల్రెడీ మనం మిక్స్ పట్టి వేసాము, కానీ ఇలా కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని కలుపుకోండి. అలాగే మనం ముందుగానే నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకుని కలుపుకోవాలి. వీటి వల్ల బాడీకి చాలా చలవ చేస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడు చల్లగా అవుతుంది కదా, తాగడానికి బాగుంటుంది. లేదు మేము అప్పటికప్పుడే తాగాలి అంటే మీరు వాటర్ కలుపుకునేటప్పుడే కూలింగ్ వాటర్ వేసుకుని కలిపేసుకోండి, అప్పుడు బాగుంటుంది.
మేమైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాము. కూలింగ్ వాటర్ ఏం వేయలేదు, నార్మల్ వాటర్ వేసాము. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెడితే సరిపోతుంది, చల్లగా అయిపోతుంది. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత తీసుకొని గ్లాస్లోకి వేసుకుని తాగేయడమే. టేస్ట్ అయితే మాత్రం పుల్ల పుల్లగా కారం కారంగా టేస్ట్ చాలా బాగుంటుంది అసలు. ఈ సమ్మర్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సమ్మర్లోనే కాదు, ఎప్పుడైనా మన బాడీలో హీట్ చేసేసినప్పుడు ఇలా తాగడం వల్ల చాలా బాగుంటుంది. నాకైతే చూడడానికి చాలా బాగా అనిపించింది, చాలా కలర్ఫుల్గా భలే ఉంది కదా అసలు. మా డాడీ అయితే ఇప్పుడే బయట నుండి వచ్చారనమాట. ఎండలో నుండి వచ్చారు కదా, ఈరోజు ఎండ కూడా బాగా ఎక్కువగానే ఉంది. మా అమ్మ రాగానే ఒక గ్లాసులో వేసి ఇచ్చారు. మా డాడీ కూడా తాగి చాలా బాగుంది, పొట్టలో చాలా చల్లగా ఉందని చెప్పారు. నిజంగానే చాలా బాగుంది టేస్ట్ కూడా. ఇంకో గ్లాస్ తాగాలనిపించింది, అంత బాగుంది. కూల్ డ్రింక్స్ అవి ఇవి తాగే కంటే ఇలా చేసుకుని తాగితే చాలా బెటర్ అనిపించింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది, మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.